Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే చాలామంది మన ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేది చూడడం జరుగుతుంది, కానీ ఎక్కువ శాతం ఈ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు సోదరులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే నాకు కొంచెం బూస్టింగ్ అనేది ఉంటుంది. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోలు అనేది ఈ ఛానల్లో మనము అప్లోడ్ చేయడానికి నాకు కూడా కొంచెము ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈ వీడియో మనము రికార్డ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఈ గత ఎనిమిది పన్నెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల నుండి మన మిరప తోటలు అనేది చాలా వరకు డ్యామేజ్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా డ్యామేజ్ అయినటువంటి మన మిరప తోటలను మనము ఏ విధంగా అనేది కాపాడుకోవాలంటే నేనైతే ఒక ప్రోడక్ట్ గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికంటే ముందు ఒకసారి ఈ వర్షాల వలన మన తోట అనేది ఏ విధంగా ఉన్నదో మీకు ఒకసారి ఒక వన్ మినిట్ క్లిప్ అనేది వేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఈ అధిక వర్షాల వలన ఈ వరదలు వచ్చేసి ఈ మిరప తోటల పైనుంచి అంతా వెళ్ళడం వలన చాలా వరకు మిరప తోటలు అనేది మొత్తం ఈ వాటర్లో కొట్టుకుపోవడం జరిగింది. అలాగే ఈ అధిక వర్షాల వలన ఏమవుతుందంటే మనకు ఈ మొక్క మొత్తం అనేది వీటి యొక్క ఆకులు అనేది మొత్తం పండాకు మొత్తం ఈ ఎల్లో కలర్గా వచ్చేసి మొత్తం చెట్టంతా పండి మొత్తం మన ఏమంటారు ఆకులంతా పసుపు పచ్చగా అయిపోయి పండాకు సమస్య అంటారు కదా, సో ఆ విధంగా తోట మొత్తం అవ్వడం జరిగింది. సో అలాగే ఈ విధంగా ఎందుకు అవుతుందంటే ఈ అధిక వర్షాల వలన ఈ చెట్టు యొక్క వేరు వ్యవస్థ అనేది మొత్తం దెబ్బతింటుంది. అలాగే ఈ వేరు కూడా కొంచెం కొంచెం కుళ్ళిపోయి మొత్తము నల్లగా అయిపోతుంది. దాని తర్వాత ఈ మన భూమి లెవెల్కి ఆ మొక్క యొక్క కాండం అనేది కూడా కాండం కుళ్ళిపోయి చెట్టు అయితే చనిపోవడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా కావడానికి ఒక ఏడు నుంచి ఎనిమిది రోజుల ప్రాసెస్ అయితే అవుతుంది. ఈ చెట్టు ఫస్ట్ మనకైతే కొంచెం వడలిపోయినట్టు కనిపిస్తుంది. దాని తర్వాత దాని కాండం అనేది మొత్తం నల్లగా అయిపోయి చనిపోవడం జరుగుతుంది. దాని తర్వాత చెట్టు మొత్తం మాడిపోయి మొత్తానికి చనిపోయినట్టు మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా కాకముందే మనము ఇప్పుడు ఈ కురుస్తున్న భారీ వర్షాలలో, ఎందుకంటే ఆల్రెడీ మన తోటలలో ఈ పదన అనేది చాలా ఎక్కువ ఉన్నది కాబట్టి మీకు ఒక ప్రోడక్ట్ గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ ప్రోడక్ట్ దేనికి పని చేస్తుంది, అది వాడడం వలన మన మిరప తోటకు అది వాడడం వలన మన మిరప తోటకు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, అలాగే మెయిన్గా ఇలాంటి రెయిన్ సీజన్లో మన ఈ ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి మిరప తోటకు కొత్త వేరు వ్యవస్థ అనేది ఏ విధంగా మనమైతే తెప్పించుకుంటామో, సో ఈ మొక్క ఈ తోట అనే దీని గ్రోతింగ్ అనేది మొత్తము ఆ మొక్క యొక్క వేరు వ్యవస్థ పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ వేరు వ్యవస్థను మనము ఏ విధంగా కాపాడుకోవాలి, అలాగే దీనికంటే ఇంకా ఎక్కువ గ్రో అంటే వేరు వ్యవస్థను ఇంకా అభివృద్ధి అనేది ఏ విధంగా చేసుకోవాలో నేనైతే మీకు ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఒకసారి మీరు మీకు ఒక మొక్కను చూపిస్తాను, అది ఏ విధంగా స్లో స్లోగా వడలిపోయి చనిపోతుందో మీరైతే మన వీడియోలో చూడొచ్చు. ఈ మొక్కను ఒకసారి చూడండి. స్టార్టింగ్లో మధ్యలో మొత్తం మనకు మంచిగానే కనిపిస్తుంది, కానీ ఈ మన భూమి లెవెల్లో ఈ కాండం కాండం అనేది మొత్తము ఈ విధంగా నల్లగా అయిపోయి తర్వాత దానిపైన దానిపైన ఉన్నటువంటి చర్మం మొత్తము ఊడిపోయి ఇప్పుడంతా ఎండిపోవడం జరిగింది. సో ఈ మొక్కను మనం పీక్ అయితే ఒకసారి చూద్దాము, దాని యొక్క వేరు వ్యవస్థ అనేది ఏ విధంగా ఉన్నదో చూడొచ్చు. దీని యొక్క వేరు వ్యవస్థ అనేది మొత్తము ఏ విధంగా నల్లగా అయిపోయిందో. సో ఈ విధంగా అధిక వర్షాల వలన మిరప తోటలు అయితే చాలా వరకు వీటినే మనము wilt రోగం అంటాము. అలాగే ఫస్ట్ wilt wilt వచ్చేసి దాని తర్వాత చెట్టు యొక్క ఈ వేరు వ్యవస్థ మొత్తం నాశనం అయినాక ఈ విధంగా భూమి లెవెల్లో ఈ మొక్క యొక్క కాండం అనేది పాడవడం జరుగుతుంది. దాని తర్వాత చెట్టు అనేది మొత్తానికి చనిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా చనిపోకుండా మనం మిరప తోటలను కాపాడుకోవాలి అంటే మన దగ్గర ఒక ప్రోడక్ట్ ఉందండి. ఆ ప్రోడక్ట్ గురించి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ ప్రోడక్ట్ని ఏ విధంగా ఉపయోగ ఉపయోగించాలి, ఏ విధంగా వాడుకోవాలి, అలాగే దానిలో ఏమేమి కెమికల్స్ ఉంటాయి, అవి దేనికి పనిచేస్తుంది, దాని గురించి అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీరు చూడండి. సో ఈ wilt రోగము, అలాగే ఈ కాండం కుళ్ళుడు, అలాగే మన మిరప తోటలకు ఈ కొత్త వేరు వ్యవస్థను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే ప్రోడక్ట్ గురించి అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు ఈ ప్రోడక్ట్ని చూసినట్లయితే దీని పేరు వచ్చేసి మీకు చెప్తాను. ఫస్ట్ దీని యొక్క కంపెనీ గురించి. ఇది రాన్సాక్ ఆర్గా వాళ్ళది. సో దీని పేరు blockbuster soil application friends. మీరు ఒకసారి చూడొచ్చు, blockbuster soil application one litre bottle అండి. ఈ ఒక లీటర్ బాటిల్ వచ్చేసి మనము ఒక ఎకరానికైతే వాడుకోవచ్చు. మన ఒక ఎకరానికైతే ఈ డోస్ అనేది సరిపోతుంది. అలాగే ఇదొక సాయిల్ అప్లికేషన్ అండి. అంటే ఏ విధంగా అంటే దీన్ని ఏ విధంగా ఉపయోగించాలంటే మనము మన ఈ ఇప్పుడు వర్ కురుస్తున్న భారీ వర్షాలలో సరైన సమయం అండి దీన్ని వాడాలంటే. మనము మిరపతో మనము ఈ తోట వేసుకొని పద్నాలుగు రోజుల తర్వాత నుంచి తోట చివరి దశ వరకు మనమైతే దీన్ని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం తోట వేసుకున్న పద్నాలుగో రోజు నుండి లాస్ట్ వరకు ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. సో ఈ blackbluster అనే సాయిల్ అప్లికేషన్ని మనము ఏ విధంగా వాడుకోవాలి అంటే ఏ విధంగా మన తోటలో అప్లికేబుల్ చేసుకోవాలంటే మీకైతే ఇసుక అనేది ఎక్కడైనా దొరుకుతుంది. సో ఒక ఇరవై కేజీల ఇసుక అనేది తీసుకొచ్చి ఈ ఈ బాటిల్ని తీసి దాంట్లో ఆ ఇసుకలో మొత్తము మంచిగా కలిసే విధంగా కలుపుకొని మన తోటలో మొత్తము మనమైతే దుక్కి మందు అనేది ఏ విధంగా అయితే తోట మొత్తము చల్లుకుంటామో అదే విధంగా ఈ blackbluster అనే సాయిల్ అప్లికేషన్ని మీరు తోటలో మన ఇసుకలో మొత్తం కలుపుకొని మన తోట మొత్తం కవర్ అయ్యే విధంగా మొత్తం చల్లుకోండి. సో ఎందుకంటే ఆల్రెడీ తేమ శాతం ఉంది కాబట్టి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఇది వాడడం వలన మన మన తోటకు ఏం ఉపయోగం ఉంటుంది అని చాలామంది అడుగుతుంటారు. సో వాళ్ళకైతే చెప్తాను. ఫస్ట్ అయితే ఈ ప్రోడక్ట్లో కెమికల్ కంపోజిషన్ అనేది ఏమేమి ఉంటాయి, సో అవి దేనికి పని చేస్తాయి అనేది మీకైతే చూపిస్తాను, చూడండి. చూడొచ్చు మీరు ప్రోడక్ట్ అనేది ఏ విధంగా ఉంటుందో. సో ఇదే అండి బ్లాక్ బస్టర్ రన్సాక్ ఆర్గా వాళ్ళది new nano technology blockbuster soil application. ఇది ఒక లీటర్ వచ్చేసి ఒక ఎకరానికి డోసేజ్గా వాడుకోవాలి. అలాగే దీంట్లో ఈ కెమికల్ కంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు బొటానికల్ న్యూట్రియంట్స్ టెన్ పర్సెంట్ ఉంటుంది. అలాగే చిలేటెడ్ విటమిన్స్ అనేది టూ పర్సెంటేజ్ ఉంటుంది. అలాగే హ్యూమిక్ యాసిడ్ అనేది ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. తర్వాత ఈ ఫర్మెంటెడ్ బయోమాస్ అనేది ఎయిటీ త్రీ పర్సెంట్ ఉంటుంది. అలాగే ఇదొక ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. సో మనము దీన్ని ఏ విధంగా వాడుకోవాలో చెప్పాము. సో ఇది ఎందుకు పని చేస్తుందంటే ఈ భారీ వర్షాల నుంచి మన మిరప తోటను ఈ వేరు కుళ్ళుడు రాకుండా, అలాగే ఈ కాండం కుళ్ళుడు బారి నుంచి మనమైతే మిరప తోటలను రక్షించడానికి చాలా సమర్థవంతంగా అలాగే నివారవంతంగా పనిచేస్తుంది. అలాగే దీని యొక్క మనం అంటే ఈ ప్రోడక్ట్ని ఎక్కడ ఆర్డర్ చేసుకోవాలి, అలాగే మనకు ఈ డెలివరీ అనేది ఏ విధంగా వస్తుందంటే మీకైతే స్క్రీన్ పైన ఒక నెంబర్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆ నెంబర్కి మీరైతే ఫోన్ చేయండి. ఫోన్ చేసి వాళ్ళతోటి మాట్లాడండి. దీని యొక్క ప్రైస్ అనేది వాళ్ళు చెప్తారు. సో చాలా రీజనబుల్గానే ప్రైస్ ఉంటుంది. వేరే ప్రోడక్ట్స్ కంటే దీని ప్రైస్ అనేది తక్కువగానే ఉంటుంది. సో ఈ బ్లాక్ బస్టర్ని మీరు ఉపయోగించిన ఏడు రోజుల తర్వాత, ఏడు నుంచి ఎనిమిది రోజుల తర్వాత మీరు ఒకసారి మళ్ళీ తోటలోకి వెళ్ళండి. ఏడు అదే మన blackbluster అనేది మీరు ఉపయోగించక ముందు ఏడు రోజుల మున్నదు మీ తోట అనేది ఏ విధంగా ఉన్నది, అలాగే ఇది వాడిన తర్వాత తోట అనేది ఏ విధంగా అంటే మనకు ఈ ఏమంటారు మన మొదటి దఫా ఎరువుల కింద మనం చాలా వరకు డిఏపి అనేది వేసుకుంటాం. ఆ డిఏపి వేసుకోండి. దాని తర్వాత ఎటువంటి ఎరువులు అనేది మీరు తోటలో వేసుకోకండి. ఎందుకంటే ఈ blackbluster అనేది యూజ్ చేస్తే మీరు ఒక ముప్పై శాతం ఎరువును వాడుకున్నంత ఉపయోగపడుతుందండి. సో ఈ blackbluster అనేది మనకు వేరుకుళ్ళుడు, కాండం కుళ్ళుడు, అలాగే కొత్త వేరు వ్యవస్థను అభివృద్ధి చెందడానికి ఎంత సహాయపడుతుందో, అలాగే మన మిరప తోటలో ఈ పండాకు సమస్యని చాలా వరకు రానిదండి, చాలా కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే మీరు ఒకసారి ప్రోడక్ట్ని యూజ్ చేసిన తర్వాత మీరే ఈ ప్రోడక్ట్ గురించి చాలా వరకు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ ఈ ప్రోడక్ట్ని తీసుకొచ్చి నేను స్వయంగా నా తోటలో వాడాను కాబట్టి దీని యొక్క రిజల్ట్ అనేది నాకు చాలా జెన్యున్గా అనిపించింది. కాబట్టి మనమైతే ఈ వీడియోని అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది.